అందరికీ shalom and praise the Lord. ఈరోజు ఎడారిలో సెలయేర్లు, March 21వ తారీఖు. మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక. మత్తయి సువార్త 9వ అధ్యాయం 29వ వచనము. ప్రార్థనలో పరిపక్వం కావడమంటే పరిపూర్ణమైన విశ్వాసంలో పాదం మోపేంత వరకు సాగిపోవడమే. ఇంకా ప్రార్థిస్తూ ఉండగానే మన ప్రార్థన దేవుణ్ణి చేరింది, అంగీకరించబడింది అన్న అనుభవాన్ని పొందాలి. మనం ప్రార్థిస్తున్నది మనకు అనుగ్రహించబడే సమయం ఇంకా రాకముందే దానిని పొంది కృత కృత్యాలమైనట్టు భావన కలగాలి. అడిగిన దానిని నిస్సందేహముగా పొందామన్న గట్టి నమ్మిక స్థిరపడాలి. ఈ ప్రపంచం అనిశ్చితము, చంచలము అయినది. దైవ వాక్కుకి అయితే మార్పు లేదు. నిలకడగా ఆయన మాటల మీద మనం దృష్టి నిలిపితే అది మన పట్ల నిజము కావడానికి ప్రపంచంలోని ఏ శక్తి అడ్డుపడలేదు. దీన్ని మనసులో పెట్టుకుందాం. ఏ ఇతరమైన సాక్ష్యాధారాలు లేకుండానే ఆయన మాటలు నమ్మడానికి మనల్ని ప్రేరేపిస్తాడు దేవుడు. ఆ తర్వాతనే మన నమ్మిక చొప్పున మనకు ఇస్తాడు. ఈ వరం ఇచ్చానంటూ వచ్చిన దాయన అమోఘమైన వాక్కు. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 5వ వచనము. మాటకు నిలిచే మా మంచి దేవుడు. రెండవ కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 20వ వచనం. పెంతెకోస్తు కాలములో ప్రార్థన బ్యాంకు చెక్కు లాంటిది. దాన్ని బ్యాంకులో ఇచ్చి దర్జాగా డబ్బులు తీసుకోవచ్చు. దేవుడు పలకగా ఆ ప్రకారం ఆయను. ఆదికాండం 1వ అధ్యాయం 9వ వచనము.